శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు స్నేహితుడా, రచించిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు. కథ విందాము. మాధవ్ గారు, ఓ వేణుమాధవ్ గారు! తన సీట్లో పనిచేసుకుంటున్న మాధవ్ తలెత్తి ఎదురుగా వస్తున్న మాధవిని చూసి పిలిచారా అని అడిగాడు. కాదు, అరిచాను. అయినా మీకు వినబడలేదు, కోపం నటిస్తూ అంది మాధవి. అందుకే మిమ్మల్ని భోజనం ప్రతిరోజు చెయ్యమని చెప్తూ ఉంటాను. అరిచానని మీరనుకుంటున్నారు, మీలో మీరే మాట్లాడుకుంటున్నారని నేననుకుంటున్నాను. జోక్ బాగుంది కానీ కాంగ్రాచులేషన్స్. Thanks. ఎందుకని అడగరే? అదే పనిగా సీటు దగ్గరకొచ్చి అభినందించిన వారు ఎందుకో చెప్పకపోతారా అని ఊరుకున్నాను. మన బ్రాంచి నుంచి ఆఫీసర్ పోస్టుకి ఇంటర్వ్యూ కోసం ఇద్దరిని సెలెక్ట్ చేశారు. అందులో మీరున్నారు. మాధవ్ ముఖం ఆనందంతో వెలిగింది. Thank you, thank you very much. అలాగే మీరు కూడా నా అభినందనలు అందుకోండి. అంటే ఈ విషయం మీకు ముందే తెలుసా? అనుమానంగా అడిగింది మాధవి. మీరు చెప్పాకే నాకు తెలిసింది. మరి ఆ రెండో వ్యక్తిని నేనని మీకెలా తెలిసింది? మీరు సెలెక్ట్ కాకపోయి ఉంటే మీ ముఖం ఇంత ఉత్సాహంగా ఆనందంగా ఉండదు కాబట్టి ఊహించాను. అంటే మీరొక్కరే సెలెక్ట్ అయితే నేను బాధపడతాను అనుకున్నారా? నిష్ఠురంగా అంది. నేను సెలెక్ట్ అయినందుకు కాదు, మీరు కానందుకు బాధపడేవారు. మీతో మాట్లాడి నేను గెలవలేను, కానీ నేను సీటుకు వెళుతున్నాను. మీకు all the best. Thank you and wish you the same అన్నాడు మాధవ్. ఆ రోజు రాత్రి మాధవికి మాధవ్ పదే పదే గుర్తుకు రాసాగాడు. అతని మాటలు, నవ్వు, హుందాతనం, చిలిపితనం కళ్ల ముందు కదలాడసాగింది. మాధవ్ మంచివాడు. ఆఫీస్లో అందరితో ఆప్యాయంగా మాట్లాడతాడు. ఎలాంటి భేషజాలు లేని మనిషి. ఎవ్వరినీ నొప్పించడు. ఎప్పుడూ హుషారుగా ఉంటాడు. అందరికీ తన చేతనైనంత సహాయం చేస్తాడు. అటువంటి వ్యక్తి స్నేహం లభించడం తన అదృష్టం అనుకుంది మాధవి. మరుసటి రోజు లంచ్ టైంలో మాధవ్ ఎదురుపడినప్పుడు బాగా చదువుతున్నారా అని అడిగింది. ఆ, నవ్య, ఇండియా టుడే. మాధవ్ గారు, I'm serious అంది కోపంగా. నో, you are healthy పక్కున నవ్వేసింది మాధవి. తర్వాత మీరు ఇంత బాగా మాట్లాడే విద్యను ఎక్కడ నేర్చుకున్నారు అని అడిగింది. శ్రీ చైతన్య టాకింగ్ కోచింగ్ సెంటర్లో. మళ్లీ నవ్వింది మాధవి. నేను చెప్పే విషయం శ్రద్ధగా వింటారా? సీరియస్గా అడిగింది మళ్ళీ. చెప్పండి, రెండు చేతులు కట్టుకుని వినయంగా నటిస్తూ అన్నాడు. మీరు ఇంటర్వ్యూను సీరియస్గా తీసుకునే పక్షంలో రోజు సాయంత్రాలు మనం కలిసి చదువుకుందాం. అలా చదివితే ఒకరికి తెలియనివి ఇంకొకరి నుంచి నేర్చుకోవచ్చు. కలిసి చదివితే బోర్ కొట్టదు.
మంచి ఆలోచన, అలాగే చేద్దాం అన్నాడు మాధవ్. ప్రతిరోజు మాధవ్ మాధవి కలిసి చదువుకోసాగారు. క్రమంగా మాధవ్తో మరింత చనువు పెరిగింది. మాధవికి ఇంగ్లీష్ భాషలో అతని ప్రావీణ్యత చూసి, అతని జనరల్ అవేర్నెస్ చూసి ఆమె ఆశ్చర్యపోయేది. ఇతనికి తెలియని సబ్జెక్టు గాని విషయం గాని లేనట్టుంది. కలిసి చదువుకోవడం వలన అతని కంటే తనకే ఎక్కువ లాభం కలుగుతుంది అనుకునేది. మాధవ్ స్నేహానికి విలువనివ్వడం, తనకేది కావాలన్నా గుర్తుంచుకుని మరీ తెచ్చివ్వడం, ప్రతి పని క్రమం పద్ధతిలో చేయడం ఆమెకెంతో నచ్చేవి. చదవడంలో శ్రమ తెలియకుండా మధ్య మధ్యలో అతను చెప్పే జోక్స్, కొటేషన్స్ కూడా ఆమెకెంతో నచ్చేవి. మాధవ్ క్రమశిక్షణ కలవాడు, అంతేకాదు మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న వ్యక్తి కూడా అనుకునేది మాధవి. ఇంటర్వ్యూ గది నుంచి బయటకొచ్చిన మాధవ్కి మాధవ్ ఎదురొచ్చి ఎలా చేశారు అని అడిగాడు. బాగా చేశాను మాధవ్ గారు, మీకు సర్ప్రైజింగ్ న్యూస్. ఏమిటి అన్నట్లుగా చూశాడు. ఇంటర్వ్యూ బోర్డులో ఇది వరకు మన బ్రాంచీలో ఆఫీసర్గా పనిచేసిన శ్రీనివాసరావు గారున్నారు. అలాగా, వెరీ గుడ్ అన్నాడు మాధవ్ సంతోషంగా. నేను మీ ఇంటర్వ్యూ అయ్యేంత వరకు ఉంటాను, బాగా చేయండి అంది. అలాగే, thanks. Interview అయ్యాక మాధవిని కలిశాడు మాధవ్. తాను ఇంటర్వ్యూ బాగా చేశానని సాయంత్రం వరకు ఉండి శ్రీనివాసరావుతో మాట్లాడొస్తానని మాధవితో చెప్పాడు. మాధవి వెళ్ళిపోయింది. ఇంటర్వ్యూ తర్వాత కూడా మాధవ్ మాధవిల స్నేహం కొనసాగింది. తన ఆలోచనల్లో ఎక్కువ శాతం మాధవ్ ఆక్రమిస్తున్నాడని ఆమెకు అర్థమయ్యింది. అతను తన మంచితనంతో, క్రమశిక్షణతో, ప్రతిభా పాటవాలతో తననెంతగా ప్రభావితం చేశాడో కూడా అర్థమయ్యింది. అతను ఒకరోజు ఆఫీస్కి రాకపోయినా ఆమెకెంతో నిరుత్సాహం కలిగేది. క్రమంగా తను అతన్ని ప్రేమిస్తున్నాను అన్న విషయం కూడా ఆమె తెలుసుకుంది. ఇంతలో ఓ రోజు ఇంటర్వ్యూ ఫలితాలు తెలిసాయి. మాధవ్ సెలెక్ట్ కాలేదు, మాధవి సెలెక్ట్ అయ్యింది. మాధవికి తను సెలెక్ట్ అయినందుకు ఎంతో సంతోషపడినా మాధవ్ సెలెక్ట్ కానందుకు అంతే బాధపడింది. మాధవ్ గారు, ఎందుకిలా జరిగింది అంది అతనితో బాధగా. లిస్ట్లో నా పేరుకు పొరపాటుగా వి చేర్చారేమో అన్నాడు సీరియస్గా. అంత బాధలోనూ అతని జోక్కి ఆమెకు నవ్వొచ్చింది. ప్రమోషన్ రానందుకు అతను అంతగా బాధపడకపోవడం ఆమెకు రిలీఫ్నిచ్చింది. మాధవికి చెన్నైకి పోస్టింగ్స్ ఇచ్చారు. ఆమె రిలీవ్ అయి వెళ్లిపోయాక మాధవ్కు లోకమే శూన్యంగా అనిపించసాగింది. ఆమెను తను ప్రేమిస్తున్నానని అతనికే అర్థమయ్యింది. అతను ప్రతిరోజు ఆమె సెల్కు ఫోన్ చేసి మాట్లాడసాగాడు. కొద్ది రోజుల తర్వాత మాధవి తనతో ఇది వరకంత ఆసక్తిగా, అభిమానంగా మాట్లాడకపోవడం, ప్రతిసారి తను ఫోన్ చేయడమే తప్ప ఆమె ఒక్కసారి కూడా అతనికి ఫోన్ చేయకపోవడం గమనించాడు మాధవ్. తను ఆమెకు ఫోన్ చేయడం మానుకున్నాడు. అయితే ఆమె ప్రవర్తన అతన్నెంతో బాధించింది. తనకెంతో ఆత్మీయురాలు అనుకున్న వ్యక్తి అలా తనను నిర్లక్ష్యం చేయడం భరించలేకపోయాడు.
అతనిలో ఉత్సాహం సన్నగిల్లింది. మనిషి డీలా పడిపోయాడు. హాయ్ మాధవి, ఎప్పుడొచ్చావు నువ్వు చెన్నై నుంచి అంటూ తన ఇంట్లోకి అడుగుపెట్టిన కొలీగ్ భార్గవిని చూసి ముందు ఇబ్బందిగా ముఖం పెట్టిన తర్వాత నవ్వుతూ ఆహ్వానించింది మాధవి. ఏమిటే ఈ మధ్య చిత్తూరుకి రావడమే లేదు నిష్ఠూరంగా అంది భార్గవి. ఏం చెయ్యనే తల్లి, ఎంత చేసినా తీరని పనులు. ఆఫీసర్ ఎందుకయ్యానా అని బాధగా ఉంది. అది సరేగాని నీకు పెళ్లి చూపులటగా పైవాటాలో మా పిన్ని ఉంది, ఆవిడ చెప్పింది. నువ్వు ఊర్లో ఉన్నావన్న విషయం కూడా ఆవిడే చెప్పింది. ఆఫీస్కి ఫోన్ చేయొచ్చుగా. నేను మధ్యాహ్నమే వచ్చాను. ఇంకో అరగంటలో నన్ను చూడ్డానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. నాకు ఫోన్లు చేయడానికి టైం ఎక్కడ చెప్పు. పైగా పెళ్లి కుదిరేదాకా ఈ విషయం మన స్టాఫ్కి తెలియడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఎవరికి చెప్పకు. సరే, కనీసం మాధవ్కైనా చెప్పావా? మాధవ్ పేరు వినగానే ఆమె ముఖంలో ఇబ్బంది, తప్పు చేసిన ఫీలింగ్ కనిపించాయి భార్గవికి. లేదు, చెప్పాగా స్టాఫ్ ఎవరికీ చెప్పలేదని. కానీ మాధవ్ నీకు మంచి స్నేహితుడు కూడా కావచ్చు. కానీ నన్ను చూడాలని అతను ఈ సమయంలో వచ్చాడంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. అతనితో ఫ్రీగా మాట్లాడను లేను, వెళ్ళిపోమ్మని చెప్పను లేను అంటూ ద్వారం వైపు చూసి నిశ్చేష్టురాలయ్యింది. అక్కడ మాధవ్ నిలబడి ఉన్నాడు. ఆమె లేచి నిలబడింది. మాధవ్ గిరుక్కున తిరిగి వెళ్ళిపోయాడు. కర్మ, అతను ఈ టైంకే రావాలా, నా మాటలు వినాలా? నుదురు కొట్టుకుంది మాధవి విసుగ్గా. అతను రావడం మంచిదే అయ్యింది. నీలోని మరో మనిషిని చూడగలిగాడు ఇప్పటికైనా అంది భార్గవి. ఏమిటి నువ్వు మాట్లాడుతోంది? కోపంగా ప్రశ్నించింది మాధవి. అవును, నువ్వు మాధవ్తో ఎంత స్నేహంగా ఉండేదానివి. మాధవ్ ఎన్ని విధాలుగా నీకు సహాయం చేశాడో నీకు గుర్తుందా? తను సీనియర్ అన్న ఫీలింగ్ కానీ మగవాడినన్న అహం కానీ లేకుండా అనుక్షణం నీ సుఖం కోసం సంతోషం కోసం తపించాడు. నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావని ఎవరితో చెప్పుకోలేదు. కానీ దాదాపు ఆ స్థితి వరకు వెళ్ళావని మాకందరికీ తెలుసు. ఇంతలో నీకు ప్రమోషన్ రావడంతో చెన్నై వెళ్ళిపోయావు. కొత్త ప్రదేశం, కొత్త మనుషుల ప్రభావంతో మాధవ్ను, అతను చేసిన సహాయాలను మర్చిపోయావు. మీ ఇంట్లో నీకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటే నువ్వు మాధవ్ విషయం వాళ్లతో చెప్పలేదు. ఎందుకంటే మాధవ్ క్లర్కు, నువ్వు ఆఫీసర్వి. అందుకే నీకంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తి నీ భర్త కావాలి అనుకున్నావు. ఈరోజు ఓ సాఫ్ట్వేర్ ఇంజనీరు నిన్ను చూడ్డానికి వస్తున్నాడు. ఆ సంతోషంలో మాధవ్తో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు నువ్వు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, నీకు సాఫ్ట్వేర్ ఇంజనీరు భర్తగా వచ్చిన, జిల్లా కలెక్టర్ భర్తగా దొరికిన మాధవ్ లాంటి వ్యక్తిని భర్తగా పొందడం ఎంతో అదృష్టం. నువ్వు ప్రేమించే వ్యక్తి కన్నా నిన్ను ప్రేమించే వ్యక్తితోనే నువ్వు సుఖంగా ఉండగలవు అని మన పెద్దలన్నారు. మాధవ్ను దూరం చేసుకుని నువ్వు పోగొట్టుకున్నదేమిటో త్వరలో నువ్వే తెలుసుకుంటావు. వస్తాను. విసవిస వెళ్లిపోతున్న భార్గవిని చూస్తూ ఉండిపోయింది మాధవి. కట్నం విషయంలో ఏకాభిప్రాయం కుదరక మాధవికి ఆ సంబంధం తప్పిపోయింది. సంవత్సరం తర్వాత ఓ రోజు శ్రీనివాసరావు చెన్నైలోని ఆఫీస్కి వచ్చినప్పుడు మాధవిని చూసి, ఎలా ఉన్నావమ్మా అంటూ పలకరించాడు. బాగున్నాను సార్. ఇంటర్వ్యూలో నన్ను సెలెక్ట్ చేసినందుకు మీకు చాలా thanks. You deserve it and you got it. Madhav ఎలా ఉన్నాడు? తెలియదు సార్, నేను ఆయన్ని చూసి సంవత్సరం కావస్తోంది. అదేమిటి, నువ్వు చిత్తూరుకి పోవడం లేదా? ఫోన్లో కూడా మాట్లాడుకోవడం లేదా? ఆశ్చర్యంగా అడిగాడు. లేదు, ఆయన మొదట్లో చేసేవారు, తర్వాత మానుకున్నారు. నేను చెయ్యాలి అనుకుంటూనే ఉన్నాను. పనుల ఒత్తిడి వల్ల వీలు కావడం లేదు. తప్పమ్మా, ఇంగ్లీష్లో ఓ సేయింగ్ ఉంది, never close your lips to whom you have open your heart అని. నువ్వు అతన్ని అలా నిర్లక్ష్యం చేసి ఉండకూడదు. అది నిర్లక్ష్యం కాదు సార్, మీకు తెలుసు. ఆఫీసర్ అయితే మనకు ఎన్నో పనులుంటాయి. నేను మా అమ్మకు ఫోన్ చేసి వారం రోజులవుతోంది. బిజీ అన్నది మనం సృష్టించుకున్న ఓ సాకు మాత్రమే. Where there is a will there is a way. నీ ప్రవర్తనకు మాధవ్ ఎంతో బాధపడుతున్నాడు. ఆ విషయం మీకెలా తెలుసు? నేను 2 నెలల క్రితం చిత్తూరు వెళ్ళాను. ఆఫీస్లో మాధవ్ని కలిశాను. మనిషి చాలా తగ్గిపోయాడు. ఎంత అడిగినా కారణం చెప్పలేదు. తర్వాత భార్గవి జరిగిన విషయం చెప్పింది. మాధవికి మాధవ్ పైన భార్గవి పైన విపరీతంగా కోపం వచ్చింది. Madhav is too sentimental sir. జీవితం ఓ రైలు ప్రయాణం లాంటిది. ఎందరో ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. జీవితాంతం అందరూ మనతో ఉండిపోరు కదా. ఆ విషయం అర్థం చేసుకోవాలతను అంది విసుగ్గా. నిజం చెప్పావు, కానీ ట్రైన్లో నీతో కొంతసేపు ప్రయాణించిన వ్యక్తి కోరుకుంటే నీ ఉద్యోగాన్ని గాని డబ్బుని గాని త్యాగం చేస్తావా? నేనెందుకు చేస్తాను? మాధవ్ చేశాడు నీకోసం. తన ప్రమోషన్ త్యాగం చేశాడు. నమ్మలేనట్లు చూసింది మాధవి. అవునమ్మా, మీకు ఇంటర్వ్యూ అనే రోజు సాయంత్రం మాధవ్ నన్ను కలిశాడు. అప్పటికే మేము ఇంటర్వ్యూ బాగా చేసిన కొందరి పేర్లను రాసించాము. ఉదయం వారిలో నుంచి కొందరిని ఫైనల్గా సెలెక్ట్ చేయాలి. ఆ లిస్టులో మీ ఇద్దరి పేర్లు ఉన్నాయి. ఆ విషయంలో మాధవ్తో చెప్పి పోస్టులు చాలా తక్కువ కావడంతో అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని, అయితే ఇంటర్వ్యూ బోర్డు మెంబర్గా ఒకరిని ఎన్నుకునే అవకాశం నాకుందని మాధవ్ను అలా ఎన్నుకుంటానని అన్నాను. అతను అందుకు అంగీకరించలేదు. మాధవి తను సెలెక్ట్ అవుతానని ఎంతో ఆశగా ఉంది. సెలెక్ట్ కాకుంటే ఎంతో బాధపడుతుంది. ఆమె బాధపడితే నేను సంతోషంగా ఉండలేను. అందువల్ల ఆవిడ్నే సెలెక్ట్ చేయండి అన్నాడు. అతను కోరినట్లే నిన్ను సెలెక్ట్ చేశాను. మాధవి ఆశ్చర్యపోయింది. మాధవ్ ఆ విషయం తనతో ఎప్పుడూ అనకపోవడం ఆమెను మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. అతనంటే గౌరవం పెరిగింది. అటువంటి వ్యక్తిని ఇన్నాళ్లు నిర్లక్ష్యం చేసినందుకు మనసులోనే సిగ్గుపడింది. నీ మనసుకు దగ్గరగా వచ్చిన వ్యక్తిని అతని తప్పు లేకుండా దూరంగా ఉంచడం న్యాయం కాదమ్మా, ఆలోచించమ్మా.
I'm sorry sir, నేను రేపు చిత్తూరుకు వెళ్తున్నాను, మాధవ్ని కలిసి మాట్లాడతాను అంది బాధగా ముఖం పెట్టి. మర్నాడు బస్సులో కూర్చున్న మాధవికి పదే పదే మాధవ్ గుర్తుకు రాసాగాడు. అతని కల్మషం లేని నవ్వు, హుందాతనం, పని పట్ల అంకిత భావం, సహోద్యోగుల పట్ల కాన్సర్న్ అన్నీ గుర్తుకు రాసాగాయి. అతను తన పట్ల చూపిన అభిమానం, ఆదరణ గుర్తుకొచ్చి ఆమె కళ్లల్లో నీళ్లు నిండాయి. చిత్తూరు చేరగానే ఇంటికెళ్లి తల్లిదండ్రులతో మాట్లాడాక మాధవ్ ఇంటికి బయలుదేరింది. మాధవ్ ఇంటి ముందు పందిరి, ఇంటి తలుపుకు తాళం ఆమెను ఆందోళన పరిచాయి. మాధవ్కు పెళ్లి కుదిరిందా అనుకుంటూ తన కొలీగ్ రాగినికి సెల్ నుంచి ఫోన్ చేసి అడిగింది. అవును, మాధవ్కి రేపు ఉదయం పెళ్లి, నేను డిన్నర్కి బయలుదేరుతున్నాను, నువ్వు అక్కడే ఉండు, నేనొచ్చి పికప్ చేసుకుంటాను అంది రాగిని. నేను రాను, మాధవ్ నన్ను పిలవలేదు కళ్ళ నీళ్లతో అంది మాధవి. నీకు ఇన్విటేషన్ కార్డు రాయడం నేను చూశాను, బహుశా పోస్ట్లో మిస్ అయి ఉంటుంది, మనం వెళదాం రా. అలాగే అంది. అయితే ఓ మంచి వ్యక్తిని భర్తగా పొందే అవకాశాన్ని తన చేతులారా దూరం చేసుకున్నందుకు ఎంతో బాధపడింది. కళ్యాణ మండపం వెలుపల మాధవ్ వెడ్స్ ఉమా అన్న విద్యుత్ దీపాలతో పేర్చి ఉన్న అక్షరాలను చూసి ఆమెకు ఏడుపొచ్చింది. మాధవ్ అందరినీ నవ్వుతూ రిసీవ్ చేసుకుంటున్నాడు. మాధవిని చూసి మొదట ఆశ్చర్యపోయాడు. తర్వాత సంతోషంగా ఆమెని ఆహ్వానించాడు. బాగున్నారా? మీరు అంత దూరం నుంచి పెళ్లికి రావడం నాకెంతో ఆనందంగా ఉంది అన్నాడు. ఆమెకు ఏం మాట్లాడాలో తోచలేదు. బలవంతంగా ఓ నవ్వు నవ్వి లోపలికి వెళ్ళింది. లాన్లో కుర్చీలు వేసి ఉండడంతో ఎవ్వరికీ కనబడకుండా ఓ కుర్చీలో కూర్చుని నీరసంగా తల వెనక్కి వాల్చింది. అలా ఎంతసేపు కూర్చుందో ఆమెకే తెలియదు. మాధవి గారు, భోజనానికి లేవండి అన్న మాటలు విని తలెత్తి చూసింది. ఎదురుగా మాధవ్ నిలబడి ఉన్నాడు. అతని ముఖంలో అదే ఆప్యాయత, కళ్లల్లో అదే అభిమానం. ఆమె లేచి నిలబడింది. మీరు భోంచేశారా అని అడిగింది. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. ఓ, మీరు పెళ్లి కొడుకు కాబట్టి పెళ్లి కూతురితోనే భోంచేయాలి కదూ. పెళ్లి కొడుకు నేను కానండి, పెళ్లి కూతురి అన్నం నేను. అయితే తమాషాగా పెళ్లి కొడుకు పేరు కూడా నా పేరే. ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. అతను నవ్వుతున్నాడు. అప్పుడు గుర్తుకొచ్చింది ఆమెకు మాధవ్ చెల్లెలి పేరు ఉమా అని. రాగిని తనను ఏడ్పించడానికే మాధవ్కు పెళ్లి అని అబద్ధం చెప్పిందని అర్థమైందామెకు. తన అనుమానాలు తొలగడంతో పాటు తనలోని అహంభావం కూడా మంచులా కరిగిపోవడంతో అతని వైపు చూసి నవ్వింది. ఆ నవ్వులో తన పట్ల అభిమానం, ప్రేమ కనిపించాయి మాధవ్కు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.